Don Media కు స్వాగతం. ఆ పోలీస్ అక్రమ ఆస్తుల చిట్టా 10 కోట్ల పైమాటే పార్ట్ 1. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో గత 20 సంవత్సరాలుగా కీలక పోస్టులో తిష్టవేసి తన వక్ర మార్గాలలో లంచాలు బాగా వసూలు, తనపై అధికారులకు అవినీతి సంపాదన రుచి చూపించి తన చెప్పు చేతల్లో పెట్టుకుని తాడేపల్లిగూడెం పరిసర ప్రాంతాలలోనే సుమారు 10 కోట్ల రూపాయలకు పైగా విలువ చేసే అక్రమ ఆస్తులను కూడబెట్టిన వ్యవహారంపై కొందరు బాధితులు అవినీతి నిరోధక శాఖ అధికారులతో పాటు పలువురు పోలీస్ ఉన్నతాధికారులకు ఫిర్యాదులు పంపినట్లు తెలిసింది. స్టేషన్కు కూతవేటు దూరంలోనే మంచి ప్రదేశంలో సుమారు 2.5 కోట్ల రూపాయల విలువ చేసే ఖరీదైన బిల్డింగును నిర్మించుకున్నారని తెలిసింది. తన ఇంటిలో మరొకరు ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నారని, ఆ సంపాదనతోనే ఆస్తులు కొన్నట్లు చూపించాలని చూస్తున్నారని తెలిసింది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.